హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. ఎలా ఉన్నారండి అందరూ? సో ఇదైతే ఈవినింగ్ టు night routine చూపిస్తానండి ఈ వ్లాగ్లో. సో మొన్న ఈ మధ్య బాగా వర్షాలు గట్టిగా పడుతున్నాయి కదా, మా సైడ్ గట్టిగా ఏం లేవు కానీ చిన్న చిన్న జల్లులు పడడం, ఇలా క్లైమేట్ చల్లగా ఉండడం, మబ్బులు ఎక్కువ పట్టడం ఇంతే. కానీ వర్షం అయితే అంత ఇదిగా అయితే ఏం లేదు. చిన్న చిన్న చినుకులు ఏదో పడుతున్నాయి అప్పుడప్పుడు అప్పుడప్పుడు అట్లాగా, పెద్ద పెద్ద వర్షాలు అయితే ఏం లేవు. సో చిన్నోడు పడుకున్నాడు, లేవలేదు, వీడు లెగిసేసాడు అనమాట. ఇద్దరిని కాసేపు పడుకోబెడదాం అనుకున్నాను. మా విక్కి అసలు మార్నింగ్ టైమ్స్ అంతలా పడుకోలేండి, చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి నిద్ర తక్కువే వీడికి. సో ఇంకా మధ్యాహ్నం పడుకున్నాడు కానీ ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లెగిసేసాడు. సో ఏంటంటే చినుకుల్లో తడుస్తానని చెప్పి గొడుగు ఇమ్మంటున్నాడు. సో గాలి వేస్తుందని గొడుగు ఇవ్వలేదు. సో ఇక్కడ ఏంటంటే టవల్ కప్పుకొని వెళ్ళాడు. ఒక టవల్ కప్పుకొని వెళ్తే తడిసిపోయింది, తెచ్చి కింద పడేశాడు. ఇంకో టవల్ పట్టుకెళ్ళాడు, అది తడిసిపోయింది. ఇది థర్డ్ టవల్ అనమాట. అలా నెత్తి మీద వేసుకొని చినుకుల్లో తడిస్తే ఫీవర్ వస్తుంది అని చెప్పి అలా నెత్తి మీద వేసుకొని ఆడుతుంటాడు అనమాట. సో సర్లే ఇంకా ఏం కాదులే తడిస్తే ఏమైందని చెప్పి, అసలు కొంచెం మంది అయితే అసలు వర్షంలోకే వెళ్ళనివ్వరు. నేను అలా ఏం ఉండదండి. అంటారు కదా వర్షం నీళ్ళు పడినప్పుడు ఇమ్యూనిటీ బాగా పెరుగుద్ది అని చెప్పి. సో కొన్ని కొన్ని చోట్ల విన్నాను నేను. సో అందుకని నేను అంత ఇబ్బంది అయితే ఏం పెట్టను. సో ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నేను మొన్న పిండొడియాలు పట్టానని చెప్పాను కదా, అవి ఏంటంటే ఆ రోజుకి ఆరలేదు. సో మన్నాడు ఆరుతాయని చెప్పి మెత్తగా ఉన్నాయి పిండి పిండి కింద ఎండలో పెట్టాను. మొత్తం ఎండకి గాలి విపరీతంగా వేయడం వల్ల మొత్తం డాబా అంతా ఎగిరిపోయాయి మాట. పిండి ఎగిరిపోయి అవి తడిచిపోయి అలా పిండి పిండి కింద అయిపోయింది అన్నమాట ఆ వానలో జల్లుకి. అవన్నీ ఎత్తి పోసాను తర్వాత చీపురు చారుతోటి, ఎందుకంటే మేడ మొత్తం ఆ నైట్ చీమలు వచ్చేసినాయి అన్నమాట. ఆ పిండి తడిచిపోవడం వల్ల బియ్యం పిండివి చీమలు వచ్చేసినాయి. ఇంకా మన్నాడు మొత్తం ఎత్తి పోసి ఆ డాబా అంతా కడిగాను. ఎన్నో మిగలలేదు, మొత్తం ఆ కవర్ నిండా పట్టా కదా, మొన్న లాస్ట్ ఒక వ్లాగ్లో చూపించాను. సో పట్టా కదా, అవన్నీ కొంచెం అంటే కొన్ని మిగిలాయన్నమాట. మళ్ళీ ఆ తర్వాత రోజు ఎండగట్టి కాస్తే మళ్ళీ కొన్ని పట్టాను తర్వాత మళ్ళీని. సో అట్లాగా అంటే గాలికి ఎగిరిపోతాయని ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నమాట. సో ఫస్ట్ టైం పట్టా అన్నాను కదా, ఎగిరిపోయి మొత్తం డాబా అంతా పోయాయన్నమాట. కొంచెం ఆ పేపర్ మీద ఏమైతే ఉన్నాయో కవర్ మీద అవే ఎత్తాను డబ్బాలోకి.
చెప్పు గట్టిగా.
Hello everyone, welcome to my channel. First time చూసే వాళ్ళు సెలబ్రేట్ చేసుకోండి.
సెలబ్రేట్ కాదురా, సబ్స్క్రైబ్.
వాడు నార్మల్గా చాలా బాగా మాట్లాడతాడండి, బట్ కెమెరా ముందు పెట్టేసరికి చాలా షై ఫీల్ అయిపోతున్నాడు అనమాట. అందుకని అలాగా తడబడిపోతున్నాడు. అందులో మాకు సిగ్గు కొంచెం ఎక్కువ వాడికి. చిన్నోడు చాలా బెటర్ అనమాట. కొంచెం మాటలు నత్తి నత్తిగా వచ్చినా సరే మంచిగానే మాట్లాడతాడు వాడికి వచ్చిన భాషలో. వీడు అలా కాదు. సో ఇంక కిందకు వచ్చేసాం. మాకు క్లైమేట్ చాలా బాగుంటుంది మేడ మీద. సో దానికోసం అని చెప్పి మేడ మీద ఎక్కువ తిరుగుతూ ఉంటాము. అండ్ ఇక్కడ సాయి సీరియల్ వస్తుంది ఈవినింగ్, నాకు చాలా చాలా ఇష్టమైన సీరియల్. సో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వింటేనే ఒక మనసు ఎంత హాయిగా ఒక ఎమోషనల్గా ఉంటుంది అన్నమాట.
కక్క కావాలి, కక్క కావాలి.
కక్క లేదమ్మా, కక్క లేదు జయ, కక్క అయిపోయింది నానా, కక్క అయిపోయింది. పిండి ఉంది, అట్టైనా అట్టైనా అట్టేస్తాను. మా కక్క ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడే కావాలి కక్క.
కక్క లేదు జే, కక్క లేదు నానా, కక్క లేదురా. ఇంకొకసారి తెచ్చుకుంటాం కదా, అప్పుడు వండుతానే.
ఇప్పుడే కావాలి.
ఇప్పుడు ఎక్కడిది కక్క లేదు కదా, డాడీ డ్యూటీకి వెళ్ళిపోయారు, ఎవరు తెస్తారు కక్క? తెస్తే సండే తెచ్చుకుంటూ ఉండదు. లేదు నానా.
ఆ రోజు మార్నింగ్ ఉదయాన్నే లేచేశాడు వాష్రూమ్ వచ్చేసి. సో దానికోసం అని చెప్పి మధ్యాహ్నం పడుకున్నాడు 2కి 3కి అలాగా. సో సాయంత్రం వరకు లేవలేదు, చల్లగా ఒకటి ఉంది కదా, శుభ్రంగా నిద్రపోయాడు. సాయంత్రం లేస్తే పిల్లలు ఇలా తిక్క కిందే ఉంటారండి. పిల్లలే కాదు మనమైనా సరే మధ్యాహ్నం ఒక అరగంట పడుకుంటే అదొక లెక్క, సాయంత్రం వరకు ఒకవేళ ఎప్పుడైనా నిద్ర పట్టేస్తే ఎంత తిక్క తిక్కగా ఏదొకలా ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా వీడు అలాగే బిహేవ్ చేస్తాడు. సాయంత్రం కానీ లేచాడా 5 తర్వాత అలాగా ఇలా తిక్క తిక్క కిందే బిహేవ్ చేస్తాడనమాట. సో చాలా క్రాంకీ అయిపోయాడు వాడు. మూడు బయటికి అందులోంచి రావడానికి ఈజీగా 1.5 అవర్ పట్టిందండి. పాతొక వరకు అలా లేచాడా ఇలా 7:30 వరకు అలాగా ఇదే పేచీ మాట ఏడుస్తూనే ఉన్నాడు. రీజన్ తెలీదు, ఎంత తిక్క పేచీయో. అగో కక్క కక్క కక్క, మామూలుగానే మామూలు కక్క పిచ్చోళ్ళు. బట్ ఆ రోజు ఇంకా అసలు ఎందుకు గుర్తొచ్చిందో తెలియదు ఆడికి. అప్పుడు నిద్రపోయి లేచాక కలగన్నాడేమో తెలియదు కానీ ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలి కక్క. మా మరిది మా ఆయన ఇద్దరు డ్యూటీకి వెళ్ళిపోయారు, తెచ్చేవాళ్ళు లేరు, తెప్పిద్దామంటే ఏం చేయాలో తెలియలేదు. అసలు ఎంత వాడిని బయటికి తీసుకురావడానికి అసలు ఎత్తుకుంటానంటే రాడు, చాలా విసిగిచ్చాడు. తర్వాత వాడికే సెట్ అయ్యాడు, ఏమైందో తెలీదు.
ఎందులోంచైనా గమ్మున బయటకు వచ్చేస్తాడనమాట, అంత త్వరగా ఉండడు. కానీ ఎందుకో ఆ రోజు చాలా తిక్కపేసి పెట్టాడు. ఏడుస్తాడు కానీ ఎక్కువ అంత తిక్కపేసి ఉండదన్నమాట. ఆ రోజైతే చాలా విసిగిచ్చాడు. అంత ఇదైపోయిందంటే నాకు ప్రాణం కోపం వచ్చేసేది, విసుగు వచ్చేసేది, ఏడుపు వచ్చేసేది అన్నమాట. భరించలేక ఓ పక్కన ఆడేడుపు, ఓ పక్కన వీడేడుపు. సో తర్వాత ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేస్తాను. గబగబా పెట్టేద్దాం, ఒకవేళ మధ్యాహ్నం పడుకొని లేచాడు కదా ఆకలేసేస్తుందేమో, అందుకని ఇంత తిక్క కింద ఉన్నాడేమో అని అది ఉడకబెట్టేసి రొయ్యి పొట్టు అంటారు కదా, ఎన్ని రొయ్యలు చిన్న చిన్న ఆ రొయ్యి పొట్టు అంటారు కదా, వంకాయ కూరలో గట్ట వేసుకుంటారు, అవి వేసి ఒక గుడ్డేసి కూర అయితే వండేస్తున్నాను.
ఒకటే ఎగ్గుంది ఇంట్లో చెప్పి.
తర్వాత ములక్కాయలు ఉన్నాయి, అవి మా ఆయనకు వండాలి. అవి రొయ్యలు అవి మా ఆయన ఎక్కువ తిన్నమాట ఇష్టం ఉండదు. సో దానికోసం అని చెప్పి ఆయనకి ములక్కాడ కూర వండుదాం పాలు పోసి అని చెప్పి ఆ రెసిపీ ఫుల్గా చూపిస్తాను చూడండి. చూసారా, వీడు ఖర్చేసాడనమాట కోపంతో తిక్కతోటి ఖర్చేస్తే మొత్తం ఎలా వచ్చేసినాయో బుగ్గలు నిండాను విక్కీకి. తర్వాత వీడికి కొంచెం వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించేసాను, అప్పుడు సెట్ అయ్యాడనమాట. చూసారా, తిక్క తగ్గితే ఎంత యాక్టివ్ ఉంటాడో, కానీ ఆ పేచి పెట్టినోడు మాత్రం పిచ్చి కోపం తెప్పించేస్తాడు. ముట్టుకోనివ్వడు, ఎత్తుకుంటే ఊరుకుంటాడంటే ఎత్తుకోనివ్వడు, పిచ్చి పిచ్చి కింద బిహేవ్ చేస్తాడు. అండ్ ఇది ఆల్ఫాబెట్ పజిల్ అండి, ఇవి ఇలా పెట్టుకోవడానికి ఉంటుంది. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, బట్ క్వాలిటీ అంత బాగాలేదు కానీ ఏదో పర్లేదు. అవి పైన ఇవి ఉన్నాయి కదా, అవి ఊడిపోతున్నాయి అన్నమాట. సో అమెజాన్లో తీసుకోవాల్సిందే, అమెజాన్లో క్వాలిటీ బాగున్నాయి. బట్ అవి ఇది క్యాప్స్, ఈ క్యాపిటల్స్ది బోర్డు ఒక స్మాల్ ఆల్ఫాబెట్స్ బోర్డు కలిపి 450 500 అంతా ఉంది అన్నమాట అమెజాన్లో. మీషోలో తక్కువ వచ్చిందని చెప్పి నేను తక్కువగా తీసుకున్నాను. తక్కువగా అంటే క్వాలిటీ కూడా తక్కువే ఉంటుంది కదా, సో తక్కువ ఒకటే నేను క్యాపిటల్ ఆల్ఫాబెట్స్ ఒకటే తీసుకున్నాను అనమాట. ఇది చేస్తూ ఉంటారు అప్పుడప్పుడును పిల్లలు, టీవీ ఎక్కువ అట్రాక్ట్ అయిపోతున్నారని చెప్పి ఇది కొన్నానమాట. లాస్ట్ టైం ఒక వ్లాగ్లో చూపించాను కదా, సో అదని అది చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. నేను కూర అయితే వండేసి వాళ్ళిద్దరికి అన్నం కలిపేసి సపరేట్గా బౌల్స్లో వేసేసి స్పూన్స్ వేసి ఇచ్చేసాను, తినేస్తున్నారు ఇద్దరును. వాళ్ళు తినేలోపు నేను మా ఆయనకి కూర వండేస్తున్నాను. కూర వండేసి అప్పుడు విక్కీకి స్నానం చేయించాలి. విక్కీకి స్నానం చేయించలేదు, చిన్నోడు బాగా ఏడుస్తున్నాడని వాడికి చేయించేసాను అనమాట. ఇక్కడ ఫుల్ రెసిపీ చూపిస్తానండి. ముందు ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ములక్కాళ్ళు సేమ్ టైం వేసేసుకోవాలన్నమాట, ఎందుకంటే ములక్కాళ్ళు మగ్గడానికి టైం ఎక్కువ పడుతుంది కదా. సో అలా కాకుండా ఆనియన్స్తో పాటు వేసుకుంటా ఆనియన్స్ మగ్గేలోపు ఆనియన్స్తో పాటు ఇవి కూడా కొంచెం మెత్తగా అయిపోయి బాగా మెత్తగా అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఆనియన్స్ మగ్గనే మనం టమాటాలు వేసేస్తాం, ఇంకా అప్పుడు ములక్కాడ ఉడకదు పులుపు తగిలితే. అందుకని చెప్పి నేను ఆనియన్స్తో పాటు వేసేస్తాను. ఇప్పుడే కాదు, ములక్కాడ కూర ఎప్పుడున్నా సరే ఆనియన్స్తో పాటు వేసేస్తాను అనమాట. ములక్కాడలు ఇంకా చిన్నవి కట్ చేయాల్సింది, పెద్దవైపోయాయి అనిపించింది. తర్వాత ఇందులో అవి బాగా కొంచెం కలర్ మారాయి కదా, మగ్గిపోయాక కొంచెం ఉప్పు ఇంకా టొమాటోలు వేసేసి మగ్గబెట్టేసి, అదే మూత పెట్టేసి మగ్గిపెట్టుకోవాలి. ఉప్పు వేయకపోతే ములక్కాయల కూరలో ములక్కాయలకి ఉప్పు పట్టదండి, చప్పగా గడ్డిలా ఉంటే తినేటప్పుడు.
ముందే ఉప్పు వేసుకుంటేనే ములక్కాడలకు ఉప్పు పట్టి కూర మొత్తం ఉడికిపోయాక ఉప్పు అనేది తెలుస్తుంది, అందులో ఉప్పు కారం అనేది. సో అందుకని ముందే వేసాను. వేసేసి మగ్గ పెడతాను. ఈ లోపు కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట, తోమలేదు. సో ఈవినింగ్వి ఉన్నాయి, కొంచెం టీలు అవి పెట్టినవి అవన్నీను. సో అవన్నీ ఇక్కడ ఈ కూర ఉడికించుకుంటూ తోమేద్దాము, ఎందుకంటే డిన్నర్ అయ్యాక మొత్తం అన్నీ తోమితే అసలు బర్డెన్ అయిపోతుంది, తోమలేకపోతున్నాను. ఎందుకో నాకు అసలు గిన్నెలు తోమడం అంటే ఇష్టం ఉండదు, అందుకని ఎప్పుడో అప్పుడు తోమేసుకుంటూ ఉంటాను, చకచక అయిపోద్దని. సో తర్వాత గిన్నెలను తోమేలోపు కూర అయితే మగ్గిపోయిందండి. ఇందులో కారం పసుపు వేసేసి తర్వాత కారం కొంచెం పచ్చివాసన పోయాక ఇలా పాలు వేసుకోవాలి. నేను మేగడ పాలు వేసానండి, పాలు కాచాను. పైన మేగడతో సహా కొన్నే ఉంటే టీ పెట్టగా మిగిలిన పాలన్నీ పోస్తాను అనమాట. మేగడతో వేసుకుంటే చాలా బాగుంటుంది పాలు. ఇంకా ఆ చెంబు కొంచెం కడిగేసి దాంట్లోనే నీళ్ళు వేసేసి పోస్తాను. కొంచెం నీళ్ళు వేసి ఇవి బాగా దగ్గరగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని దింపేసుకోవడమే. ములక్కాళ్ళు ఉడకాలి కదా, అందుకే కొంచెం ఎక్కువ వాటర్ వేసాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ములక్కాళ్ళు పాలు పోసి సూపర్ ఉంటుంది కూర, అసలు ఆసమ్ అనమాట, కమ్మగా అనిపిస్తుంది నోటికి. సో ట్రై చేయండి. తర్వాత ఇక్కడ నాకు కడుపులో నొప్పి వచ్చేస్తుంది, వేడి చేయడం వల్ల అనుకుంటా, బాగాను అసలు నిల్చోలేకపోతున్నాను, చాలా నొప్పి వచ్చేస్తుందని గబగబా సబ్జా నానబెట్టుకొని అందులో ఒక లెమన్ పిండేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తాగేసి ఒక 10 మినిట్స్ అలా కూర్చొని ఉన్నాను. ఓకే, వెంటనే సెట్ అయిపోయింది అనమాట. నాకు తెలిసిపోద్దండి, నాకు వేడి చేసినప్పుడు ఎంత నొప్పి వచ్చేస్తుందో, పొత్తు కడుపులో నొప్పి వచ్చేసి నిల్చోలేను చాలా. నాకు ప్రెగ్నెన్సీ టైం నుంచి ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిందన్నమాట. ఎక్కువ స్పైసెస్ కానీ ఏమన్నా తిన్నా సరే, సో దానివల్ల వెంటనే రిలీఫ్ దొరుకుద్ది సబ్జాలు తాగితే. సో అండ్ బార్లీ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో వేడి చేసినప్పుడు ఎవరైనా అలా ట్రై చేయండి, వెంటనే ఒక 10 to 15 మినిట్స్లో మనకు రిలీఫ్ దొరుకుద్ది. తర్వాత ఇక్కడ గోంగూర కొన్నాను మొన్న కట్ట, సో అది కోస్తున్నాను అనమాట. కోస్తుంటే వీడు కూడా వచ్చాడు. ఫస్ట్ నాకు నొప్పి వస్తుంటే అడిగాడు, ఏమైంది మమ్మీ అని అంటే, జై చిన్నోడు అనమాట, నొప్పి వస్తుంది నాన్న అని చెప్పని అన్నాను. అంటే సరే అని అన్నాడు, అంతే ఇంకేం అనలేదు. మళ్ళీ నేను గోంగూర తెచ్చి అక్కడ పెట్టుకోగానే నేను కోయినా అన్నాడు. సరే రా అంటే కోసాడు అనమాట. చూసారు ఎంత క్యూట్గా కోస్తాడో అసలు, ఏ పనులైనా ముందు స్టార్టింగ్ క్లిప్పింగ్లో చూసారు కదా, భలే చేస్తాడనమాట. అంటే వాడు చెయ్యడు ఏ పని, ఒకవేళ చేస్తే మాత్రం క్యూట్గా అనిపిస్తుంది. ఆ వయసుకి వాడికి ఏం తెలుసండి, 3 ఇయర్స్కి ఏం తెలియదు కదా. బట్ వాడికి అమ్మకి హెల్ప్ చేయాలి, నేను కూడా కొయ్యాలనేది అర్థమైంది. అంటే వాళ్ళు అన్నీ చేస్తే చూస్తాడు, వాళ్ళ అన్నయ్య నుంచే నేర్చుకుంటున్నాడు. మంచి అలవాట్లైనా చెడ్డ అలవాట్లైనా వాడు ఏం చేస్తే వీడు అదే చేస్తాడు. వాడు ఒక ఎదవ పని చేస్తే వాడికి తగ్గట్టు వీడు కూడా ఎదవ పనులు ఏవో కూడా చేస్తూ ఉంటాడు, అల్లరి అదిను. అలాగే అట్ the same time మంచిది కూడా ఇలాగ వాడు హోంవర్క్ రాస్తే వీడు హోంవర్క్ రాస్తాడు, వాడు చేస్తే వీడు చేస్తాడు. వీడి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు అని చెప్పి వాడు కూడా దగ్గరికి వచ్చి కూర్చొని ఏవో 2 ఆకులు బాగానే పీకాడు. తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాడు. తర్వాత ఏదో చెప్పాడు, మళ్ళీ మంచినీళ్ళు తెచ్చి ఇచ్చాడు తాగాని. మళ్ళీ ఎందుకు గుర్తొచ్చిందో తెలీదు. ఆడు తిప్పి తిప్పి మొత్తం మీద హెల్ప్ అయితే చేశాడు.
తర్వాత ఇవన్నీ కోసేసి అవంతా హాల్ అంతా తుడిచేసి అవికి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ కూర వండుదామని చెప్పి గోంగూర టొమాటో బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత పువ్వులు కోసానండి కింద. ఇవి మల్లెపూలు అలా వదిలేస్తే మార్నింగ్ నేను లేచేసరికి ఉండట్లేదు, అంత పొద్దున్న వచ్చి ఎవరు కోసుకెళ్ళిపోతున్నారో తెలియట్లేదు, పువ్వులన్నీ కోసుకెళ్ళిపోతున్నారు. సో అందుకని తర్వాత రోజు దేవుడికి పెడదాము, చిన్న మాల అయితే కడదాము, లేదంటే విడిపువ్వులే విగ్రహాలు ఉంటాయి కదా నా దగ్గర, వాటికి పెడదామని చెప్పి కోసాను. కింద ముగ్గేసి వచ్చాను అనమాట, కింద నీళ్ళు చల్లి ముగ్గు వేసేసి వచ్చాను. ఆ ముగ్గేసినప్పుడు వస్తూ వస్తూ ఇంక కోసాను. మార్నింగ్ ఉంచట్లేదు, ప్రతిరోజు కోసుకెళ్ళిపోతారు, అస్సలు కాపలేదండి. అసలు last year before last year అయితే ఎంత బాగా కాసాయో, చాలా బాగా కాసాయి పువ్వులు. ఈ సంవత్సరం అస్సలు అస్సలు కాయట్లేదు. అలాగా ఒక 10 పువ్వులు 15 పువ్వులు అట్లా వస్తున్నాయి అన్నమాట. ఒక రోజు అలా కూడా రావట్లేదు, ఒక 5-6 పువ్వులు అలా వస్తున్నాయి. సో కోసేసి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. బట్ నాటు పువ్వుల మూలన ఎంత బాగున్నాయో అసలు, మంచి స్మెల్ వచ్చినాయి అనమాట. సో తర్వాత పైకి వచ్చేసి కొన్ని బట్టలు ఉన్నాయి, అవి మడతెట్టాలి. గిన్నెలు ఉన్నాయి ఇంకా డిన్నర్ అయినాయి, అవన్నీ తోమేసుకొని గ్యాస్ అవి తుడిచేసుకొని ఉన్నాను. ఇవన్నీ మడతెట్టి సర్దాలి, ఇంకా వీడియో ఎడిట్ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే ఏమనిపించిందో కమెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు లోక సంస్థ సుఖినో భవంతు.